జై శ్రీమన్నారాయణ. హరిబంధువులందరికీ మన Sri Vishnu Parivarకి స్వాగతం అండి. నేను మీ వాణి సత్యాన్ని. ఈరోజు మనం శతశ్లోకి రామాయణం గురించి కొంచెం తెలుసుకుందాము. రామాయణం లేదా వాల్మీకి రామాయణం అంటే మనందరికీ తెలుసు. దానిని వాల్మీకి మహర్షి రచించారని, అదొక ఇతిహాసమని, దాంట్లో 24,000 శ్లోకాలు ఉంటాయని అది మనందరికీ తెలిసిందే. శతశ్లోకి వచ్చేసి 100 శ్లోకాలలో ఉంటుందండి. పేరులోనే ఉంది కదా, శత అంటే 100, శ్లోకి అంటే శ్లోకాలు. ఇది రామాయణంలోని బాలకాండలోని మొదటి సర్గలో ఉన్నటువంటి మొదటి 100 శ్లోకాలు. దీనిని శతశ్లోకి అని, సంక్షిప్త రామాయణం అని, లేక సంక్షేప రామాయణం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ శతశ్లోకి రామాయణాన్ని మొట్టమొదట నారద మహర్షి ఆదికవి అయినటువంటి వాల్మీకి మహర్షికి చెప్పటం జరిగింది. మనం ఇప్పుడు శతశ్లోకిని మన Sri Vishnu Parivarలో ఆన్లైన్లో నేర్చుకుంటున్నాం కాబట్టి ఆ శతశ్లోకికి ముందు మనం ఒక 7 ధ్యాన శ్లోకాలు చేస్తున్నాం కదా, ఆ ధ్యాన శ్లోకాల మీనింగ్ కొంచెం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ శ్లోకం వచ్చి శుక్లాంబరధరం. ఏ పనినైనా మనం తలపెట్టినప్పుడు అది నిర్విఘ్నంగా జరగాలని, ఏ ఆటంకాలు కలగకూడదని, ఆ పని శుభప్రదంగా పూర్తి అవ్వాలి అంటే మనకు కావలసిన శాంతిని చేకూర్చాలని ఆ ప్రథమ పూజ్యుడైనటువంటి విఘ్నేశ్వరుని మొదటి శ్లోకంలో మనం ప్రార్థిస్తున్నాము. ఇంకా 2, 3 శ్లోకాలు చూసినట్లయితే శారదా శారదాంభోజ అఖండ మండలాకారం. శారదా శారదాదేవి, ఆ సరస్వతీదేవి, ఆ చదువుల తల్లి సరస్వతీదేవి కటాక్షం లేకుండా మనం ఏ విద్యలో కూడా రాణించలేమండి. ఆవిడ అనుగ్రహం ఎప్పుడూ ఉండాలి మనకి. ఆవిడ కరుణ కటాక్షం మన మీద ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. అలాగే ఆవిడొక్క కరుణ ఉంటే సరిపోదండి, దానికి తోడు గురువుల ఆశీస్సులు కూడా మనకి చాలా అవసరం. ఆ గురువులు ఇచ్చే శిక్షణలోనే మనం ఏదైనా సక్రమంగా నేర్చుకుంటాము. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదండి. సో మనము ఏ రంగంలో అయినా కూడా రాణించాలి అంటే మనకి ఆ సరస్వతీదేవి కరుణ కటాక్షాలు, అలాగే గురువుల ఆశీస్సులు కూడా ఉండాలి. అవి మనకి మెండుగా ఉంటే మనం ఏ పని తలపెట్టినా కూడా దాంట్లో తప్పకుండా మనకి విజయం లభిస్తుంది. ఇంకా ఫోర్త్ శ్లోకానికి వస్తే కూజంతం రామ రామేతి, రామ రామ అనే పలుకులను ఆ కవిత్వం అనే చెట్టు కొమ్మపై కూర్చుండి మధురంగా గానం చేస్తున్న కోకిల వంటి ఆ వాల్మీకి మహర్షికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము అని చెప్తున్నారు ఫోర్త్ శ్లోకంలో. ఇంకా ఫిఫ్త్ శ్లోకం అంజనానందనం వీరం, ఆంజనేయ స్వామికి మనం నమస్కరిస్తున్నామండి. ఆయన లేనిదే రామాయణమే లేదు, అది మనందరికీ తెలిసిన విషయమే. జానకీ దేవిని ఎలా దుఃఖం నుండి తొలగించారు, అలాగే లంకని ఎలా భయపెట్టి ఆ సీతమ్మ తల్లిని రాముల చెంతకు చేర్చినది ఆ వానరుల సహాయంతో అంతా మనకి తెలుసు. సో ఐదో శ్లోకంలో ఆయన్ని స్మరిస్తున్నాము. ఇంకా ఆరవ శ్లోకం, ఆరవ శ్లోకంలో విష్ణుమూర్తిని, ఆ శ్రీరామచంద్రమూర్తి అంటే ఇంకెవరూ కాదండి, సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి స్వరూపమే, ఏడవ అవతారం అన్నమాట. రాముడన్నా కృష్ణుడన్నా నరసింహస్వామన్నా వీరందరూ కూడా ఆయన యొక్క స్వరూపాలే కదండి. ఇక్కడ మనం విష్ణుమూర్తిని స్మరిస్తున్నాము. ఇంకా చిట్ట చివరిగా మనం ఏడవ శ్లోకంలో రామాయ రామభద్రాయ, శ్రీరాముల గురించి, ఇంకా ఆయన గురించి మనం ఏం చెప్తామండి, ఆయన మహత్యం మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఆయన ఏకపత్ని వ్రతుడు, తండ్రి మాట జవదాటని వాడు, తండ్రికిచ్చిన మాట ప్రకారం పట్టాభిషేకాన్ని కూడా తృణప్రాయంగా వదిలిపెట్టి 14 సంవత్సరాల అరణ్యం చేసిన వాడు. ఒక సామాన్య మానవుడిగా జన్మించి ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శంగా నిలిచిన దైవతా స్వరూపము. సో ఇలాగా మనము 7 ధ్యాన శ్లోకాల్లో ఏడుగురిని నమస్కరించుకొని స్మరించుకొని అప్పుడు శతశ్లోకి రామాయణము చేస్తున్నాము. శతశ్లోకిని ఎలా వర్ణించవచ్చు అంటే అసాధ్యమైన దాన్ని సాధ్యం చేసే ఏకైక మంత్రం అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు శతశ్లోకి వాల్మీకి రామాయణంలోని ధ్యాన శ్లోకాలు కంటిన్యూస్ గా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిస్సన్నిధిం క్రియాత్ !! అఖండమండలాకారం వ్యాప్తం యేన చరాచరం తత్పదం దర్శితం యేన తస్మై శ్రీ గురవే నమః !! కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం ॥ అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకా భయంకరం ॥ వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేదః ప్రాచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మనా !! రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః !! జై శ్రీమన్నారాయణ అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి అండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.